ఎందుకండి ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎందుకు లోపలికి వెళ్ళట్లేదు? అందరూ వెళ్తున్నారు, అందరూ ఉన్నారు అక్కడ, అందరూ ఉన్నారు అక్కడ. చూడండి, మీడియా అంతా ఉంది, మీడియా అంతా ఉంది అక్కడ, మీడియా అంతా ఉంది, మీడియా అంతా ఉంది అక్కడ. మీడియా అంతా ఆపండి, మీడియా అంతా ఆపండి, మీడియా అంతా ఆపండి, మీరు మీడియా అంతా ఆపండి, మీడియా అంతా ఆపండి, మీడియా అందరిని ఆపండి, మీడియా అంతా చదవండి. మీడియా ఎక్కడ ఉంది? మీడియా ఎక్కడ ఉంది? రానివ్వండి, రానివ్వండి. మీడియా ఎక్కడ ఉంది? మీడియా అంతా ఎక్కడ ఉంది? మీడియా అంతా ఎక్కడ ఉంది? మీడియా అందరిని ఆపండి, మీడియా అందరిని ఆపండి, మీడియా అందరిని ఆపండి, మీడియా అందరిని. మీరు ఆవేశపడుతున్నారు సార్. మేము లోపలికి వెళ్ళాం సార్, మేము లోపలికి వెళ్ళాం, మేము లోపలికి వెళ్ళామండి, మేము లోపలికి వెళ్ళాము. వాళ్ళు వెళ్ళిపోతే మీరు చెయ్యం కదా, మీరు మాకు ఆర్గే అవసరం లేదు సార్. వాళ్ళు నిరసన తెలిపారు కాబట్టి, వాళ్ళు నిరసన తెలిపారు, అదిగోండి వాళ్ళు వెళ్ళారు కాబట్టి మేము వచ్చాం అంతవరకు.
ఇంత ముందు అలౌ చేశాడు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది, ఆ దిశగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనాలు మాత్రమే అసెంబ్లీ హాల్ వైపు అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమవైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఆ దిశగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనాలు మాత్రమే అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఆ దిశగా వెళ్ళవలసినదిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఆ దిశగా వెళ్ళవలసినదిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనం మాత్రమే అసెంబ్లీ హాల్ వైపు మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమవైపు
ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మధుసూదన్ రావు, అజయ్ మధుసూదన్ రావు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఎల్లకాలం ఉండదు. మధుసూదన్ రావు, ప్రజాస్వామ్యం మీ పడితే మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు అధికారం? అంటే అసెంబ్లీలో మేము పేపర్లు చింపుకొని పోకూడదా? చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి
మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నశించాలి, నశించాలి, నశించాలి.